ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా రైతులు, రైతన్నలు ఊర్లలకు నాయకులను రాని పరిస్థితి.
యా,
ఎందుకు అలాంటి పరిస్థితిని మనం చూస్తున్నాం?
అదే కదా. ఇప్పుడు అక్కడ వాళ్ళు వాళ్ళు ఏమని వాగ్దానం చేశాడు మా రైతులకి? Minimum support price ఇస్తా అన్నాడు.
Support price
చట్టం చేయమని అడుగుతున్నారు వాళ్ళు. ఇస్తానన్నప్పుడు చట్టం చేయడానికి ఏమైంది? ఏంటండి అది? వాళ్ళు ఏమన్నా పాకిస్తాన్ నుంచి వచ్చారా, చైనా నుంచి వచ్చారా? రోడ్ల మీద మేకులు కొట్టి రానివ్వకుండా అసలు భారతదేశంలో ఉన్నామా? ఒక రాజధానికి వచ్చి ఒక రైతు, మొత్తం భారతదేశానికి బువ్వ పెట్టే ఒక రైతు, అన్నం పెట్టే ఆ కర్షకుడు, అరే నాకు ఈ బాధ ఉందిరా చెప్పుకుంటాను, వాళ్ళేం కత్తులతో వస్తున్నారా, కటార్లతో వస్తున్నారా? ఒక యుద్ధ వాతావరణాన్ని పద్దెనిమిది నెలల నుంచి అక్కడ జరుగుతూ ఉంది కదా. ఆ వ్యతిరేకత అదే ఇందాక నేను చెప్పింది. ఈ కొండ ఎక్కారు వీళ్ళు, కొండ దిగాల్సిందే, దిగాల్సిందే. తెలంగాణలో చెప్తున్నారు కదా పన్నెండు సీట్లు వస్తాయని. ఏ ఈక్వేషన్తో చెప్తున్నారు పన్నెండు సీట్లు? ఎలా చెప్తున్నారు? ఇప్పుడు ఎమ్మెల్యేలే ఓడిపోయారు కదా, ఎంపీలుగా ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఓడిపోయినారు.
ఎంపీ క్యాండిడేట్ చాలా మంది ఎమ్మెల్యే.
అంతే కదా. అరవింద్ ఓడిపోయాడు, బండి సంజయ్ ఓడిపోయాడు, ఇక్కడ మన రఘునందన్ ఓడిపోయాడు, ఇది మన ఎమ్మెల్యే ఈటెలు ఓడిపోయాడు.
ఈటల ఓడిపోయిండు,
వీళ్ళంతా ఏది ఓడిపోయారు?
ఎమ్మెల్యే, ఒక కాన్స్టిట్యూన్సీ.
ఎమ్మెల్యే చిన్న కాన్స్టిట్యున్సీ రెండు మూడు లక్షలున్న కాన్స్టిట్యున్సీలో ఓడిపోయిన ఆయన పది పన్నెండు లక్షలు, పద్దెనిమిది లక్షలు ఉన్న, ఇరవై ఎనిమిది లక్షలు ఉన్న కాన్స్టిట్యున్సీలో ఎలా గెలుస్తారు? ఆ రామ మంత్రం ఏముంది? ఆ తారక మంత్రం ఏంటి? ఏమీ చేయకుండానే గెలుస్తాము అని అంటే, అందుకనే నేను చెప్తున్నాను, ఈ ఒక పరిశోధన జరిపి ఏ కారణం చేత తెలంగాణలో వీళ్ళకి తొమ్మిది నుంచి పన్నెండు సీట్లు వస్తాయి అని చెప్పి మనం విశ్లేషణ చేసుకోవాలి. ఇంకోటి కూడా చెప్పగలుగుతున్నా, ఐదు నెలలు ఆరో నెలలకు వచ్చింది ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం.
తెలంగాణ ప్రభుత్వం,
మూడు నెలలు ఈ ఎన్నికలు దీని చుట్టూరానే తిరిగింది. సరే, వాళ్ళు అన్నమాట వాస్తవం, వంద రోజుల్లో మేము ఇది చేస్తాం, తొమ్మిదో మా సోనియమ్మ పుట్టినరోజు రోజుని మేము రద్దు చేస్తాం రుణాలు రైతులకి అని చెప్పిన మాట వాస్తవం. కానీ ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ వేయదలుచుకున్నాను.
ఇప్పుడు దాకా ఉన్న బెనిఫిట్స్ ఏమైనా పోయినాయా? వచ్చేవే తప్ప పోయేవే లేవు కదా.
బీఆర్ఎస్ అధికారంలో
బీఆర్ఎస్ అధికారంలో ఉన్నది, ఇది పోయింది, అందువల్ల కోపం వచ్చింది అని చెప్పి అనుకోవడానికి ఐదు నెలల్లో పోయినవేం లేవు. వస్తే వచ్చాయి. ఏమొచ్చాయంటే ఆ స్త్రీలకి మహిళలకు ఉచితం వచ్చిందిగా, రైతు బంధు కూడా పడ్డది, పడింది తొంభై ఎనిమిది శాతం పడింది, ఓన్లీ టూ ఉందంతే.
పడ్డది
అది కూడా రేవంత్ రెడ్డి చాలా తెలివిగా తొమ్మిదో తారీఖుని నేను అంటే మొన్న తొమ్మిదిని నేను రైతు బంధు పూర్తిగా ఇచ్చేస్తున్నా అన్నాడు. వీళ్ళు వెళ్ళిపోయి లెటర్లు ఇచ్చారు తొమ్మిదో తారీఖు ఇవ్వడానికి వీల్లేదని. ఆయన ఆరో తారీఖుని ఇచ్చేశాడు. మీకు తెలుసా సంగతి? ఆరో తారీఖుని ఇచ్చేసాడు, వీళ్ళు తొమ్మిదో తారీఖు ఇవ్వద్దని లెటర్ పెట్టారు. అంత వ్యూహాత్మకంగా నడుపుతున్నారు. అయితే కాంగ్రెస్ కూడా గుణపాఠాలు నేర్చుకోవాలి. వాగ్దానాల్ని కేవలం ఓట్ల వరకే కాకుండా, ఓ ఓటు పెట్టడము ఓట్ల వరకే కాకుండా ఖచ్చితంగా ఆగస్టు పదిహేను కల్లా రద్దు చేయాలి. చేయకపోతే రుణమాఫీ చేయాల్సిందే, చేయగలుగుతారు కూడా.
రుణమాఫీ
అదేం పెద్ద ఏం లేదు, కా కాగితం మీద కలం పెట్టడమే, చాలా సింపుల్.
అసలు చేయలేరు, రుణమాఫీ చేస్తారు, మాకే కాలేదు, మాతోటే కాలేదు, నేను అరవీర భయంకరుణ్ణి, నాతోటే కాలేదు అని కేసీఆర్ మన ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు.
అసలు నేను ఒకటి అడుగుతున్నాను, ఆయన కాలేదు అని అంటే కావద్దనా? ఫస్ట్ నాకు ఫండమెంటల్ క్వశ్చన్ ఏంటంటే ఇటు bjp కానీ బీఆర్ఎస్ కానీ రైతు రుణమాఫీ చెయ్యాలా వద్దా ఫస్ట్ చెప్పాలి. చెయ్యాలి అని అంటే చేయడానికి కావాల్సిన సలహాలు ఇవ్వండి. కాదు అని అంటే ఎలా కాదు చెప్పండి. సింపుల్ చెప్తున్నా, ఒక లే మ్యాన్గా చెప్తున్నాను. బ్యాంకులో మీరు కారు తీసుకోవాలనుకోండి, బ్యాంకులో మీరు కారు తీసుకోవాలి, ఒక గవర్నమెంట్ ఉద్యోగి గ్యారంటీ ఇస్తే మీకు ఇచ్చేస్తారు. గవర్నమెంట్ ఉద్యోగి, ఇక్కడ గవర్నమెంటే ఇస్తుంది. ఏమని? ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఐదు లక్షల ఈ రుణమాఫీ చేయాలి. ఓకే, ఈ ముప్పై ఎనిమిది వేల కోట్ల రుణమాఫీ చేయాలి, ముప్పై ఎనిమిది వేల కోట్లు. ఈ ముప్పై ఎనిమిది వేల కోట్లకి ఎవరు వాళ్ళు గ్యారంటీ? రేవంత్ రెడ్డి ఇస్తారు, సీఎం ఇస్తాడు ప్రభుత్వం తరఫున. వాళ్ళు కట్టాల్సిన కిస్తీ నేను కడతా, అర్థమైందా? మీరు వాళ్ళ రుణాలను మాఫీ చేసి దాని మీద నా మీద అంటే ప్రభుత్వం మీద తిరగరాయండి అని అంటారు. టేక్ ఓవర్, దీన్ని టేక్ ఓవర్ అంటాం మనం. గవర్నమెంట్ టేక్ ఓవర్ చేస్తుంది. ఇక్కడేం డబ్బులు ఇవ్వక్కర్లేదు. ఏమున్నాయి డబ్బులు ఇవ్వడానికి? ముప్పై ఎనిమిది వేల కోట్లు తీసుకెళ్లి బ్యాంకులో ఎక్కర్లా, ముప్పై ఎనిమిది వేల కోట్ల మీద ఉండే మిత్తి కట్టుకుంటూ వెళ్ళాలి, కిస్తీ ఈఎంఐ కడుతూ వెళ్ళాలి. రైతు చేసే కిస్తీ వీళ్ళు కడతారు, అయిపోయింది. ఎందుకు సాధ్యం కాదండి? మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న దగ్గర మూడు లక్షల కోట్ల పైచిలుకు బడ్జెట్ రేపు ఉన్న దగ్గర ముప్పై ఎనిమిది వేల కోట్లు కట్టలేరా? అందుకని
అవును, అది పెద్ద సమస్య కూడా కాదు కదా.
సమస్య కాదు.
లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు
కొట్టినప్పుడు వేల కోట్లే, అది లక్షలు, అది లక్ష కోట్ల దాకా అయిపోయింది కదా.
ముప్పై ఎనిమిది వేల
ఎందుకు కాదు?
ఎందుకు కాదు?
అందుకని అవుతుంది. అదే రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యూహము. ఆయన ఇప్పుడు స్టేట్మెంట్స్ ఇవ్వట్లేదు, ఇంకా నాది ప్రభుత్వమే అన్నాడు. నిన్న వెంటనే అధికారులను కూర్చోబెట్టాడు, రేపు క్యాబినెట్ కూర్చోబెడుతున్నాడు. దీని అర్థం నేనేదో కాంగ్రెస్ని బలపరుస్తున్నాను కాదు. కాంగ్రెస్ బీఆర్ఎస్ చేసిన తప్పుల్ని గుణపాఠాలుగా తీసుకొని వాగ్దానాలు నెరవేర్చకపోతే రెట్టింపు నష్టాన్ని చూడాల్సి వస్తుంది. అందుకని ఒకసారి కన్న పదేళ్లు పట్టిన ఓటర్కి పది నెలలు చాలు నిందించేయడానికి. కాబట్టి కాంగ్రెస్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఖచ్చితంగా ఆ డిమాండ్స్ నెరవేర్చాలి. అది నెరవేర్చకూడదని సెకండ్ లాగా ప్రతిపక్ష పాత్ర వహిస్తున్న ఈ బీఆర్ఎస్ కానీ bjp కానీ సెకండ్ పాత్ర వహిస్తున్నాయి అనేది నాకు నా అభిప్రాయం.